Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈ వీడియోలో వచ్చేసి మనకు డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి ఎలక్షన్ కమిషన్కి చాలామంది అయితే మెయిల్స్ అయితే సెండ్ చేస్తున్నారు. వాటిల్లో చాలామంది వచ్చేసి కొంతమంది కండక్ట్ చేయమని, కొంతమంది కండక్ట్ చేయొద్దు అనేసి, మాకు టైం సరిపోలేదు అనేటటువంటి అంశాలను అయితే మెయిల్స్ అయితే చేయడం జరిగింది. సో రోజుకైతే చాలా మెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి రేపు అనేది మనకు తెలుస్తుందండి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దీనికి సంబంధించి ప్రత్యేక దృష్టి అయితే పెట్టడం జరిగింది. ఇది ఒకసారి
డిఎస్సి ఎగ్జామ్ సంబంధించి now what has happened is that government DSC 2024ని ఫిబ్రవరిలో డిక్లేర్ చేసింది, అంటే 6,100 పోస్ట్. సో ఆ డిఎస్సి దీని ప్రకారం ఫస్ట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటుంది, దీని తర్వాత మళ్ళీ డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది. డిఎస్సి ఎగ్జామ్ 30th March నుండి 30th ఏప్రిల్కు కంప్యూటర్ పద్ధతిలో చేయడం జరుగుతుంది. 4,72,000 మంది ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. వాళ్ళు చాలా మంది ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు. కంప్లైంట్ అంటే రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. అంటే ఎలక్షన్ కోడ్ డిక్లేర్ అయ్యింది కాబట్టి మీరు ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయండి. సో నాకు యాక్చువల్లీ లాస్ట్ 3 డేస్లో I have received almost 1000 mails only. దాంట్లో ఎక్కువ మంది పోస్ట్పోన్ చేయండి, కొంతమంది కంటిన్యూ చేయండి అంటున్నారు. నా ఫోన్కి కూడా అట్లీస్ట్ 500 ఫోన్స్ వచ్చినాయి. ఆ పిల్లలు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు, రాత్రి వరకు వదలరు. So it has now Election Commission directions ప్రకారం స్టాచ్యుటరీ అథారిటీ ఏమైనా ఉంటే, స్టాచ్యుటరీ అథారిటీ అంటే యూపీఎస్సి, ఎస్ఎస్సి, ఏపీపీఎస్సి వాళ్ళ సంబంధించి అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు. నాన్ స్టాచ్యుటరీ అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది పర్మిషన్ తీసుకోవాలి. సో ఇది వచ్చిన తర్వాత మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి రాసాము. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి పర్మిషన్ కోసం ఫైల్ అక్కడ వెళ్తుంది. వాళ్ళు అంటే ఎప్పుడు చేశారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తారు, దాంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, జస్టిఫికేషన్ రాసేసి ఇప్పుడు నిన్న ఒక స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేశాము. సిఎస్ గారి is the chairman. So ఆ స్క్రీనింగ్ కమిటీలో పెట్టి ఈ రోజు బహుశా ఉండకపోవచ్చు, రేపు మనం ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాము. Election Commission if they say yes, మీరు చేయండి, then we will have this exam. But Election Commission if they advise that లేదు మీరు పోస్ట్పోన్ చేయండి, అప్పుడు పోస్ట్పోన్ చేస్తాం.